హలో అండి అందరికీ. కొందరు అత్తలు ఉంటారు, ఏ కూర వండినా సరే ఇది నువ్వు వండినావు, అది నేను వండుతా, లేకపోతే ఇది ఇట్లా వండు, అది అట్లా వండు అని ప్రతి దానికి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు కూరల విషయం. బెండకాయ వండితే దొండకాయ ఎందుకు వండలేదు, దొండకాయ వండితేనేమో ఆలుగడ్డ వండొద్దా, ఇట్లా ఈ రకంగా ఏ కూరలు వండినా సరే వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. అట్లాంటప్పుడు నీకు నచ్చిన కూర నువ్వే వండుకోవచ్చు కదా, ఆమె వండిన దానికి ప్రతిసారి వంకలు పెట్టే బదులు ఈ పూటకు బెండకాయ వండుకున్నా మళ్ళీ పూటకు దొండకాయ వండుకోవాల్సిందే, అప్పుడు తర్వాత దొండకాయ వండుకున్నా మళ్ళీ నెక్స్ట్ డే ఆలుగడ్డ వండుకోవాల్సిందే. అట్లా ఎందుకు ఆలోచించరు? ఏదో ఇప్పుడు ఒక్కసారి తినంగానే ఉన్నాయని ఓడిచిపోయినట్టు వాళ్ళు ఎందుకు ఫీల్ అవుతారు అట్లా? ప్రతిసారి నీకు నచ్చిన కూరనే నిన్ను అడిగే ఉండాలంటే పనంతా వేసుకొని చెప్పిన కూరని ఇంత పెద్ద ప్రాసెస్లో వండడం అంటే ఆమె వల్ల కూడా కాదు కదా. ఏ కూర ఎప్పుడు తొందరగా అయితే అట్లా వండుతుంది కదా. పిల్లలు ఉంటే పిల్లలకు నచ్చాలా కూర, వాళ్ళు బాక్సులు తీసుకుపోతే బాక్సులకు అందాలి, లేకపోతే అత్తమామలు ఉంటే వాళ్ళకి నచ్చాలి. అట్లా అందరికీ నచ్చేటట్టు ఉండడం అంటే ఆమె వల్ల కూడా కాదు కదా. ఇట్లాంటి అత్తలు మీ ఇంట్లో ఉన్నారా? నేను చెప్పిన కూర ఎందుకు వండలేవు, నేను చెప్పిందే ఉండాలి కదా, ఈ రోజు నన్ను అడగలేవు అని అనేటోళ్ళు ఉంటారా మీ ఇంట్లో కూడా? ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. వాళ్ళ స్టోరీ నేనైతే షార్ట్లో అప్లోడ్ చేస్తాను. చెప్పిన కూర వండితే కూడా చెప్తే వండింది అని కూడా వాళ్ళు సంతోషించారు. ఆలుగడ్డనే ఎందుకు వండినావు, ఆలుగడ్డ వంకాయ వండొద్దా, పప్పుచారులు మునక్కాయలు ఎందుకు వేసినావు, సొరకాయలు కూడా వేయొద్దా అని. ఇలాంటి మన ఇంటి ముచ్చట్ల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.